ఈరోజు మంచి పెట్టుబడులు చేస్తారు. మీ స్నేహితుల నుండి కావాల్సిన సహకారం లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న ఇబ్బందులు ఉండవచ్చు. వాదనలకు తావివ్వకండి. ఉద్యోగంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మీ భాగస్వామి ఇచ్చే తోడ్పాటు మీకు చాలా ఉపయోగపడుతుంది. వ్యాపార పరంగా గొప్ప అవకాశాలు పొందుతారు. వాటిని సక్రమంగా సద్వినియోగం చేసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఈరోజు ఖర్చులు ఎక్కువ ఉండబోతున్నాయి. అయితే పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. మీ భాగస్వామి ఇచ్చే సలహాలు తీసుకోవడం మంచిది. శారీరకంగా ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామాలు చేస్తూ ఉండండి. విద్యార్థులు తమ కెరీర్కి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రకృతిలో ఎక్కువ సమయం గడపడానికి ట్రై చేయండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ లక్ష్యాల దిశగా ముందడుగు వేస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు లభిస్తాయి. ఉన్నతాధికారుల నుండి మీరు చేసిన పనికి మంచి ఫీడ్బ్యాక్ లభిస్తుంది. మీరు చేసే పనుల్లో, పాల్గొనే పోటీల్లో విజయం మీకు వరిస్తుంది. కంఫర్ట్ జోన్ నుండి బయటికి వచ్చి మీ పూర్తి సామర్థ్యాన్ని బయటికి తీసే సమయం వచ్చింది. పిల్లలతో ఎక్కువ సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో అనుకోని ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. సాయంత్రం ఒక మంచి శుభవార్త వింటారు. అనుకోని ఖర్చులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో మొదలుపెట్టే పనులు ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. మీ పిల్లల ఆర్థిక భవిష్యత్తు గురించి ఒక సరైన ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్ళండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దవాళ్ల సలహా తీసుకోవడం మర్చిపోకండి. సమాజ శ్రేయస్సు కోసం మీరు చేసే పనులు మీకు మంచి పేరు తీసుకువస్తాయి. ఈరోజు మీ భావోద్వేగాలను మీ అదుపులో ఉంచుకోండి. మీ ఆరోగ్యం గురించి కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకోండి. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. మీ కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనం చేసుకుంటారు. రోజూ వ్యాయామం చేయండి. విచ్చలవిడి ఖర్చులు చేయడం మానుకోండి. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఉద్యోగంలో పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. సాయంత్రం మీ చుట్టూ ఉండే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారంలో మీ పట్టుదల కారణంగా మీరు విజయం సాధిస్తారు. ఈరోజు సాయంత్రం మీ పాత స్నేహితులను కలుసుకుంటారు. ప్రాపర్టీ కొనేప్పుడు పేపర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ మనోబలం తగ్గకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులకు మీ మీద నమ్మకం, గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీరు పాల్గొనే చర్చల్లో మీ అభిప్రాయాలని పరిగణనలోకి తీసుకుంటారు. వ్యాపారస్తులు ఈరోజు ఉదయం ఒక మంచి శుభవార్త వింటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీ సహోద్యోగులతో మంచి రిలేషన్స్ డెవలప్ అవుతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిది.
ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కొంత ప్రతికూలంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. నూతన వస్తువులను కొంటారు. ప్రాపర్టీ డీల్స్ కొన్ని రోజులు వాయిదా వేస్తే మంచిది. మీ ఆసక్తి చూసి ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు అప్పజెపుతారు. మనసులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని పనులు మొదలు పెట్టండి. మీ స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. పనిలో ఈరోజు బిజీ బిజీగా గడుపుతారు. వ్యాపారాలు బాగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో ఇతరులతో మాట్లాడేప్పుడు జాగ్రత్తగా ఉండండి. ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో మీపై అధికారుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మిమ్మల్ని వేధిస్తున్న న్యాయ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మీ దాంపత్య జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ధనస్సురోగ్యం చిన్నగా మెరుగుపడుతుంది. ఇంటికి వచ్చే అనుకోని అతిథుల వల్ల కుటుంబం అంతా ఆనందంగా గడుపుతారు. పనిలో అలసత్వం లేకుండా ఉత్సాహంగా పని చేయండి. దూర ప్రయాణాలు సాఫీగా సాగిపోతాయి. వ్యాపారస్తులు చేసిన అప్పులు తీరుస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యం నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. దుబారా ఖర్చు తగ్గిస్తే మంచిది. జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది. సమాజంలో కొంతమంది గొప్పవారితో మీకు పరిచయం ఏర్పడుతుంది. విద్యా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఉద్యోగంలో మీరు పడే కష్టానికి తగ్గ గుర్తింపు వస్తుంది. పెద్దవాళ్ల ఆరోగ్యపరంగా కొంత ఆందోళన ఉంటుంది. మీ భాగస్వామి సహకారంతో అనుకున్నవి సాధిస్తారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. మీ జీవిత భాగస్వామితో వచ్చే విభేదాలను పరిష్కరించుకోండి. కుటుంబ జీవితంలో కొంచెం ప్రశాంత వాతావరణం ఉంటుంది. అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లలు విద్య పరంగా పురోగతి చెందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. మీ ఆహారపు అలవాట్ల కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఆనందంగా సాగిపోతుంది. మహిళలు ఈరోజు అత్తమామలతో ఎక్కువ సమయం గడపడం మంచిది. మీ చిన్నప్పటి స్నేహితులతో కలిసి బయటికి వెళ్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోబలంతో ముందుకు కదలండి. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. సమాజంలో పరిస్థితులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. శుభకార్యాల్లో పాల్గొని బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యసనాలకు దూరంగా ఉండండి.